హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ sankranti special nuvvula chikki అండి. చిక్కీ చేయడం చాలా ఈజీ. కేవలం 2 పదార్థాలు ఉంటే చాలు, మనకి చిక్కీ అనేది రెడీ అవుతుంది. అయితే ఇది బాగా పల్చగా అచ్చు అనేది పర్ఫెక్ట్గా రావాలంటే పాకం ఎలా తయారు చేసుకోవాలి, ఇంగ్రీడియంట్స్ కొలతలతో ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటండి, ఈ చిక్కీ తయారు చేసుకునేటప్పుడు చాలామందికి చేదు వస్తుంది. అలా ఎందుకు వస్తుంది, అలా రాకుండా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెల్ల నువ్వులు ఇవి ఒక కప్పు తీసుకున్నా నేను. మీరు కప్పు కొలత అయినా తీసుకోవచ్చు, గ్రాము కొలత అయినా తీసుకోవచ్చు. వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుతూ ఒక 5 నిమిషాలు టైం పడుతుంది, రోస్ట్ చేసుకోండి. పప్పు బాగా వేగితే చిక్కీ టేస్ట్ ఉంటుంది. ఇవి వేగినట్లు ఎలా తెలుస్తుందంటే చిట్పట్లాడతాయి, అలాగే కొంచెం ఉబ్బినట్లుగా కూడా మనకి అర్థమవుతుంది చూస్తే. అలా ఉంటే ఇవి చక్కగా వేగినట్లు అనమాట. ఇక స్టవ్ ఆపేసి వెంటనే వీటిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ కళాయిలో ఉంచినా మాడిపోతాయి. సో దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తురిమిన బెల్లం అదే కప్పుతో కప్పు తీసుకోండి. సో ఈక్వల్ అనమాట. బెల్లం కరగడం కోసం ఒక పావు కప్పు మాత్రమే నీళ్లు పోయండి. ఎక్కువ నీళ్లు పోస్తే పాకం రావడానికి లేట్ అవుతుంది. లో ఫ్లేమ్ పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. ఉన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. ఆ కడాయిని ఒకసారి క్లీన్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని కడాయిలో పోసేసి ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని పాకాన్ని ఉడికించుకోవాలి. ఇది తయారయ్యే లోపు పక్కన ఇంకొక ఇంపార్టెంట్ పని చేయాలండి. ఇదేంటంటే బటర్ పేపర్కి అలాగే చపాతీ కర్రకి నెయ్యి అప్లై చేసి పక్కన రెడీగా ఉంచుకోవాలి. ఎందుకంటే పాకం వచ్చేసిన తర్వాత వెంటనే స్ప్రెడ్ చేసుకోవాలి. లేట్ చేస్తే అది ఆరిపోతుంది కాబట్టి ముందుగా దీన్ని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ పాకం కొంచెం ముదురుతూ ఉంది కాబట్టి సెగ తగ్గించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే పాకం మాడిపోతుంది. ఇది వచ్చేసి అరిసెల పాకం అండి. సంక్రాంతికి అందరూ అరిసెలు చేస్తారు కాబట్టి మీకు హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను. ఇలా పాకం అనేది ఉండలాగైతే మనకి ఇది అరిసెల పాకం అనమాట, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకైతే చిక్కీ పాకం కావాలి కాబట్టి ఇది ఇంకొంచెం ముదరాలి. సో ఇక్కడ నుంచి మనం సిమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. సెగ ఎక్కువగా ఉంటే పాకం మాడిపోయి మనకి చిక్కీ అనేది చేదొస్తుందండి. ఈ కండిషన్లో మనం చాలా జాగ్రత్తగా తక్కువ సెగలో జాగ్రత్తగా ఉడికించుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. చిక్కీ పాకంలో మనకి ఇలా పాకం వాటర్లో వేసి తీసిన తర్వాత బాగా గట్టిగా అయ్యి ఈ గిన్నెకి సౌండ్ వస్తుంది. అలాగే తునిగేటప్పుడు కూడా టక్మని చెక్క తునిగినట్లుగా తునుగుతుంది. అలా వస్తే చిక్కీ పాకం కరెక్ట్ అనమాట. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేయండి కొంచెం, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపి ఇక వెంటనే నువ్వులు వేసి కలిపేసుకోవాలి. ఇక సెగ అవసరం లేదు, స్టవ్ ఆపేసేయండి. ఫ్లేమ్ ఉంటే మాడిపోతుంది. ఇక వెంటనే నువ్వులు వేసి మొత్తం బాగా కలిపి ఈ మిశ్రమం మొత్తాన్ని వెంటనే మనం గ్రీస్ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ ఉంది కదా, దాని మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో మనం ముందే రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకా టైం ఉండదు. ఇంక మనం లేట్ చేసే కొద్దీ ఈ పాకం అనేది కడాయిలోనే ఆరిపోతుంది.
వెంటనే చపాతీ కర్రతో ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా ఎనర్జీ యూస్ చేసి వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మనం ఇక్కడ ఎంత ఫాస్ట్గా ఎంత పల్చగా స్ప్రెడ్ చేస్తే చిక్కీ అనేది అంత పల్చగా వస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత వెంటనే ఇలా మార్క్ చేసుకోండి పీసెస్గా కట్ చేసుకోవడం కోసం. లేదంటే ఇది ఆరిపోయిన తర్వాత ఇంక కరెక్ట్ పీసెస్ రావన్నమాట. ఇది త్వరగా ఆరిపోతుంది. కట్ చేసేటప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటుంది. కొంచెం బలంగా వీటిని మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. జనరల్గా చిక్కీ షేప్ స్క్వేర్ షేపే కాబట్టి నేను అలా స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసి దీన్ని ఇంకా ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయండి. 10 to 15 మినిట్స్లో చక్కగా ఆరిపోతుంది. బటర్ పేపర్ పైన స్ప్రెడ్ చేసాం కాబట్టి ఈజీగానే ఊడొస్తుంది. చూడండి, చిక్కీ అనేది చక్కగా రెడీ అయింది, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే పీసెస్ కూడా ఎంత పలచగా వచ్చాయి చూడండి. మనకి పాకం రెడీ అయిన తర్వాత ఎంత ఫాస్ట్గా మనం దీన్ని స్ప్రెడ్ చేయగలిగితే అంత ఫాస్ట్గా పల్చగా అవుతుంది. ఆరిపోయే కొద్దీ గట్టిగా అవుతుందండి. సో చిక్కీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న చిన్న పాయింట్స్ గుర్తుపెట్టుకొని తయారు చేసుకుంటే చిక్కీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మీరు ఈ సంక్రాంతికి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. Thank you for watching.